It is time to show favor to her. The appointed time has come. ఇది వాక్యం తెలుగులో ఎవరైనా చదువుతారండి? తగిన కాలమందు నీవు దాన్ని దీవించదు అన్న మాట మనం చూస్తా ఉన్నాం. తగిన కాలంలో దేవుడు దీవిస్తాడు సీయోనును అని మనం చూస్తా ఉన్నాం. మనకు మాత్రం చాలా కష్టం డైజెస్ట్ చేసుకోవడం. ఈ మాట తీసుకోవడం చాలా కష్టం కదా. ఇంకెంత వెయిట్ చేయాలి, చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంటుంది కదా. డాక్టర్ గారు ఎంతసేపు చూస్తారు ముందు వాళ్ళని, నా టర్న్ ఎప్పుడు వస్తుంది, మన ట్రైన్ ఎప్పుడు వస్తుంది, మన టర్న్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూడడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, కోప్పడిపోతూ ఉంటాం, తొందరపడిపోతూ ఉంటాం. అలాగే జీవితంలో కూడా అవ్వాలి అనుకుంటూ ఉంటాం. ఫాస్ట్ పాస్ ఏదైనా ఉంటే బాగుండు, లేకపోతే త్వరగా ముందుకెళ్ళిపోయే మార్గం ఏదైనా ఉండు బాగుంటే బాగుండు అని చెప్పి ఉంటే కనుక బాగుండు అని రకరకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం కదా. అలాగే నేను పుట్టింది, కొన్నేళ్ళు ఇక్కడ పెరిగింది కాకినాడలోనే. మా అమ్మమ్మ వాళ్ళు ఊరు కాకినాడ. అయితే కొన్ని ఇయర్స్కి స్కూల్ అది జాయిన్ చేసిన తర్వాత సమ్మర్కి ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి వస్తూ ఉండేవాళ్ళం అనమాట. సమ్మర్కి వచ్చినప్పుడు ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి మ్యాంగోస్ ఉంటాయి కదండి, మా ఫేవరెట్. అందుకనే సమ్మర్ వచ్చినప్పుడల్లా అమ్మమ్మ ఇంట్లో తెప్పించి పెడతా ఉండేవారు. అయితే ఒక రోజు మధ్యాహ్నం సమ్మర్ ఆఫ్టర్నూన్ భోజనం చేసేసాక మరి ఫ్యామిలీ అందరూ కూర్చొని మ్యాంగోస్ తింటున్నాం. తింటున్న సమయంలో నాకు అరౌండ్ 10 years ఉంటుంది, మా తమ్ముడికి ఒక 5 years ఉంటుంది. అప్పుడు నేను డాడీని అడిగాను, డాడీ ఈ మ్యాంగో అంతా తినేసాక టెంక తీసుకెళ్ళి ఇప్పుడు ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ సైడ్లోనే గొయ్యి తీసి టెంక వేసి కప్పెడితే చెట్టు వస్తుందా అన్నాను. వస్తుంది నాన్న అన్నారు. అయితే కొన్నేళ్ళకి ఫ్రూట్స్ వస్తాయా డాడీ అన్నాను. ఫ్రూట్స్ కూడా వస్తాయి నాన్న అన్నారు. సరే అందరు తినేసాం. మా తమ్ముడు ఎప్పుడు విన్నాడు, మ్యాంగో ఫుల్గా చాలా ఫాస్ట్గా తినేసాడు. మరి వాడు ప్లాన్ ఏంటో తెలియదు. చాలా ఫాస్ట్గా తినేసి చిన్న మట్టి పక్కకు తీసి ఆ టెంక వేసేసి కొంచెం మట్టి దానిపైన వేసేసి మధ్యాహ్నం వెళ్ళి నిద్రపోయాడు. ఈ టెంక వేసింది 2 o'clockకి. నిద్రపోయి 4కి లేచి బయటకు వచ్చి ఇంకా కళ్ళు ఫుల్గా ఓపెన్ చేయలేదు, చేయకుండానే బయటకు వచ్చి వెతికేసుకుంటున్నాడు ఏదో. ఏం వెతుక్కుంటున్నావురా అంటే, నా మ్యాంగో చెట్టు ఏది, నా చెట్టుకి మ్యాంగోస్ ఏవి అని వెతుకుతున్నాడు. మేము చాలా నవ్వుకున్నాం. ఎందుకని మధ్యాహ్నం వేస్తే రాత్రికి వచ్చేస్తుందా, సాయంకాలంకి వచ్చేస్తుందా? రాదు కదండి. దానికంటూ ఒక అపాయింటెడ్ టైం ఉంది. కొన్ని రోజులకు ఒక మొలక వస్తుంది, ఆ తర్వాత అది మొక్కగా మారుతుంది, చెట్టుగా మారిన కొన్నేళ్ళకి మామిడికాయ వస్తుంది. అంత ఉందని మనకి తెలుసు. వాడు మాత్రం ఏం చేస్తున్నాడు, కొన్ని గంటల్లోనే నాకు చెట్టు కావాలి, మొలక వచ్చేయాలి, మొక్క వచ్చేయాలి, చెట్టు వచ్చేయాలి, దానికి మామిడికాయలు వచ్చేయాలి, లేవగానే నేను తినేయాలనే ఆ యొక్క ఆశ చిన్నవాడు తెలీదు. దేవుడు కూడా మనల్ని చూసినప్పుడు అలాగే నవ్వుకుంటాడేమో. ఈ రోజే కదా నువ్వు ప్రార్థన చేసావు, ఈ రోజే కదా నువ్వు చేసావు, ఇప్పుడే నేను మొలకెత్తించే అద్భుతాన్ని నేను చేయగలను, కానీ కంప్లీట్ ఫ్రూట్ నేను నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను, బెస్ట్ ఫ్రూట్ నేను నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ రోజుల్లో చూడండి, అన్నీ ఇన్స్టెంట్గా ఉండేసరికి అద్భుతాలు కూడా ఇన్స్టెంట్గా రావాలని కోరుకుంటూ ఉంటాం. ఇన్స్టెంట్ మ్యాగీ ఉంది, 2 minutesలో మ్యాగీ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ ఫొటోస్, ఇంతకుముందు ఏం చేసేవారంటండి, ఫొటోస్ పొందుకోవాలి అంటే స్టూడియోకి వెళ్ళి క్లిక్ చేసుకొని ఆ రీల్లో ఎన్నో ఉండేవంట, దాన్ని తీసుకెళ్ళి కడిగించుకుంటే అన్ని రోజులకి ఫోటోలు వస్తాయి కదా. అంత ప్రాసెస్లో ఇప్పుడు ఏంటి, ఒక క్లిక్ చేస్తే ఫోటో వచ్చేస్తుంది, ఇన్స్టెంట్గా ఫోటోలు వస్తున్నాయి, ఇన్స్టెంట్గా ఫుడ్ రెడీ అవుతుంది, మైక్రోవేవ్లో పెట్టుకుంటే ఫుడ్ రెడీ అవుతుంది, ఇన్స్టెంట్ కాఫీ ఉన్నది. అన్ని ఇన్స్టెంట్గా ఉన్నప్పుడు లోకమంతా పరిగెడుతుంది పరిగెడుతుంది లోకమంతా అనుకున్న సమయంలో నేను ఆగిపోయాను, నా జీవితం ఆగిపోయింది, నా అద్భుతం డిలే అయిపోయింది, నా స్వస్థత డిలే అయిపోయింది, నా ప్రమోషన్ డిలే అయిపోయింది, దేవుడి నుండి నాకు రావాల్సిన దీవెన డిలే అయిపోయింది, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి మనం కూడా ఆ చిన్న పిల్లోడు వల్లే ఏడుస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీ అద్భుతం మొలకెత్తడానికి, నువ్వు ఫలాన్ని అనుభవించడానికి తగిన కాలాన్ని, అపాయింటెడ్ టైంని నేను నిర్ణయించాను అని దేవుడు చెప్తా ఉన్నాడండి. ఈరోజు మనం తొందరపడిపోతూ ఉన్నామేమో. ఒక కర్రీ మనము తొందరపడిపోయి ఆఫ్ చేసేస్తే ఏమవుతుంది? నీచు వాసన వస్తుంది, కంప్లీట్గా కుక్ అవ్వదు కదా. కానీ తగిన కాలంలో దాన్ని టర్న్ ఆఫ్ చేసినప్పుడు, దాన్ని దించినప్పుడు ఏమవుతుంది? ఒక టేస్టీ ఫుడ్, మనకి నరిష్మెంట్ ఇచ్చేది, మనల్ని సాటిస్ఫై చేసే ఫుడ్ మనం. అలాగే దేవుడు ఇంకా ప్రిపేర్ చేస్తున్నప్పుడు, నిన్ను సిద్ధపరుస్తున్నప్పుడు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను సిద్ధపరుస్తున్నప్పుడు, ఆ యొక్క అద్భుతాన్ని పొందుకున్నాక నువ్వు గర్వపడకుండా, అద్భుతాన్ని పొందుకున్నాక అతిశయించి దేవుని విడిచిపెట్టకుండా దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నప్పుడు, నీ హృదయాన్ని సిద్ధపరుస్తున్నప్పుడు, నువ్వు ఆత్మీయంగా ఇంకా బలపడాలి అని దేవుడు నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు, ఇంకా నేను ఎదురు చూడలేను, దేవుడు అపాయింట్ చేసిన టైంతో నాకు సంబంధం లేదు, నాకు త్వరగా కావాలి, ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే కంప్లీట్ ఫ్రూట్ మీరు తినలేరండి. కంప్లీట్ ఫ్రూట్ని మీరు తినలేరు, బెస్ట్ ఫ్రూట్ని మీరు చూడలేరు, బెస్ట్ అద్భుతాన్ని మీరు చూడలేరు. మీ ఊహ కందనంత దేవుడు ఊహించుకుంటాడు మీ పట్ల. మనం ఏం ఊహించుకుంటాము? ఇక్కడి వరకే, నాకు ఈ జాబ్ వస్తే చాలు సెటిల్ అయిపోతాను, ఇది వస్తే చాలు సరిపోతుందని ఇంతవరకే ఆలోచించగలం మనుషులంగా. కానీ మనం ఊహించు వాటికంటే, అడుగు వాటికంటేను అధికముగా దయచేయ దేవుడు మన దేవుడు. ఆయన చేతిలో పెట్టుకొని, ప్రభువా నీ చిత్తానుసారమైన సమయంలో, నువ్వు నా కొరకు అపాయింట్ చేసిన సమయంలో నన్ను దీవించు ప్రభువా అని చెప్పి దేవుని కొరకు ఎదురు చూడడానికి ఇష్టపడినప్పుడు కంప్లీట్ ఫ్రూట్ మనం చూడగలుగుతాం. అదేవిధంగా మనం చూస్తే దేవుని వాక్యంలో అనేక మంది ప్రజలు, దేవుని యొక్క ప్రజలు దేవుడు అనుమతించిన సమయం కొరకు ఎదురు చూసినప్పుడు వారి జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగాయి. ఈ వాక్యం చదువుదామా? John chapter 11 verse 3 and 4. ఈ వాక్యం నేను ఇంగ్లీష్లో చదువుతున్నానండి, తెలుగు బైబిల్ తెచ్చిన వారు బిగ్గరగా చదువుతారు. యోహాను సువార్త 11వ అధ్యాయం 4.